హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము నూతనంగా ఒక కోళ్ళ ఫారం కొరకు షెడ్ని లీజుకు తీసుకున్నాం. అందులో భాగంగా ఇది అండి మేము తీసుకున్న షెడ్డు. చాలా బాగుంటుంది. 8500 కోడి పిల్లలు పట్టేంత సామర్థ్యం కలిగినది. ఇప్పుడు వర్షాలు పడుతుండడం వలన, మబ్బులు బట్టి ఉండడం వలన సైడ్ నుంచి గాలి డైరెక్ట్గా పిల్లకి తాకకుండా సైడ్కి ఒక పరదా కట్టాం. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. చాలా బాగుంటుందండి. ఈ యొక్క కోళ్ళ ఫారంలో మనం ఇష్టంతో పనిచేస్తే ఎవరి దగ్గర పని చేయకుండా చక్కని ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. ముందుగా కోళ్ళకి ఒక 1000 లీటర్ల సామర్థ్యం కలిగినటువంటి నీళ్ళ ట్యాంకులు ఉంచి వాటిని పిల్లల సమయంలో, ఇవి 10 రోజుల పిల్లలండి. 250 గ్రాముల వరకు వెయిట్ ఉన్నది. చక్కని వెయిట్ వస్తూ ఉన్నది. ఈ యొక్క పిల్లల్ని ఎప్పుడూ ఆరోగ్యంగా, హెల్తీగా, మంచి బరువు రావాలంటే ఈ యొక్క ఉనుక అనగా వరి పొట్టు తేమ లేకుండా ఎప్పుడు పొడి పొడిగా ఉండేటట్లుగా దున్నుకోవాలి. ఇవి దాన తొట్లు, నీళ్ళ తొట్లు సరైన క్రమంలో అమర్చుకొని వాటి taking, water taking, feed taking ఏ విధంగా ఉన్నదో ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఈ దాన బస్తాలు కూడా దూరం వేసుకోకుండా ఒక స్టాండును తయారు చేసి ఇక్కడ వేసుకొని మేమైతే మాకు అనుకూలంగా ఇలా చేసుకున్నామండి. చాలా సంతోషంగా, ఏమాత్రం మోటాలిటీ లేదు, వీక్స్ కూడా ఏం లేవు. ప్రతిరోజు ఉనుకని పొట్టును దున్నుకుంటూ, వాటర్ సరైన సమయంలో పెట్టుకుంటూ మేమైతే ఇక్కడ ఇష్టంతో ఈ పని చేయడం వలన పిల్లల్లో చాలా హెల్తీగా ఒక వారం రోజుల్లోనే 250 గ్రాముల వరకు పిల్ల వచ్చిందండి. కాబట్టి మేమైతే మా యొక్క అనుభవాన్ని, మా యొక్క ఆలోచన మీతో పంచుకోవాలని ఈ యొక్క వీడియో చేస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.